డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ల పేరు మీద రూపకల్పన కల్పన చేసిన ప్రాజెక్టు చేసిన ప్రాజెక్టు ప్రాజెక్టులో భాగమైనటువంటి గుండె లాంటి ఎల్లంపల్లి, దాని కింద మిడ్ మానేర్, మిడ్ మానేర్ తర్వాత అనంతగిరి రిజర్వాయర్, అనంతగిరి రిజర్వాయర్ తర్వాత ప్రాజెక్టులు గౌరవెల్లితో సహా అనేకమైనటువంటి ప్రాజెక్టులు ఉండేటువంటి సందర్భంగా ఇంజనీర్ గారు ఇంజనీర్ గారు ముఖ్యమంత్రి గారు వచ్చి రిడిజైనింగ్ పేరు మీద చేపట్టినటువంటి కార్యనిర్వాహకం వల్ల జరిగిన నష్టం ప్రాజెక్టు నిరుపయోగంగా మారిన తర్వాత తెలంగాణ ప్రజలందరికీ తెలిసిపోయింది. ఆనాడు మేము అధికారంలో అక్టోబర్ నవంబర్ అక్టోబర్ నవంబర్ ప్రాంతంలో ప్రాంతం లోపల ఇదే సేమ్ సెప్టెంబర్ అక్టోబర్ నవంబర్ ప్రాంతంలో నేను కూడా అదే ప్రశ్న మళ్ళీ అడుగుతా ఉన్నా ఈరోజు ప్రభుత్వం పక్షాన. మీరు ఇరిగేషన్ మంత్రి, నేను ఇరిగేషన్ మంత్రి కాదు. మీరు ఇంజనీర్ కాదు, నేను ఇంజనీర్ కాదు. సాంకేతికంగా అనుభవజ్ఞులైన రిటైర్డ్ ఇంజనీర్ చెప్పండి, అవి ఎల్లంపల్లి నుండి మనం పంపింగ్ చేసుకున్నటువంటి వాటర్. కాళేశ్వరం ప్రాజెక్టుకి ఏం సంబంధం అని అడుగుతా ఉన్నా. ఇలా మీరు కట్టిన ప్రాజెక్టు నిష్ప్రయోజనమై ఒక చుక్క కూడా వాడుకోలేని పరిస్థితిలో ఉంటే మీ ఫెయిల్యూర్, మీ యొక్క నిర్లక్ష్యం వల్ల, నిర్లిప్తత వల్ల జరిగిన నష్టాన్ని ఏదో మేనేజ్ చేసుకోవడానికి వచ్చి మల్లన్న సాగర్ నిండిన కాడ షో చేస్తా ఉన్నారు. ఇటువంటి పనులొద్దు. జరిగిన దానికి పొరపాటు ఒప్పుకొని మీకేమైనా సాంకేతిక సలహాలుంటే ఆ సాంకేతిక బృందానికి ఇచ్చి కేంద్రం నుంచి కూడా ఇందులో జోక్యం చేసుకొని కేంద్రంలో ఉన్నటువంటి ప్రతినిధులు కూడా ఇందులో విచారణ చేసినారు. కాబట్టి ఈ అంశాన్ని రాజకీయం కంటే ఎక్కువ కూడా రైతాంగానికి నీళ్లు ఇవ్వాలనేటువంటి ఒక ఆలోచన మా ప్రభుత్వానికి చిత్తశుద్ధితో ఉంది. కాబట్టి మేము ఒక చుక్క కూడా వేస్ట్ కాకుండా ఎల్లంపల్లి నుంచి మిగతా దాని కింద ఉన్నటువంటి అన్ని ప్రాజెక్టులను నింపుకోగలిగినాం. తద్వారా చెరువులన్నీ నింపుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఆ భగవంతుడి కరుణ వల్ల ఈ రాష్ట్రంలో అనేకమైనటువంటి చెరువులతో సహా అన్ని జలాశయాల్లో సమృద్ధిగా నీళ్లు వచ్చినాయి. వాటిని భవిష్యత్తులో పెరిగిన గ్రౌండ్ వాటర్ను ఉపయోగించుకుంటూ వాటర్ మేనేజ్మెంట్ను సరైన విధంగా చేస్తూ వ్యవసాయానికి ఇబ్బంది కలగకుండా చూడాలనేటువంటి మా లక్ష్యానికి అనుభవం ఉన్న మంత్రిగా ఏమైనా సలహా చెప్ కొంత ఖమ్మం లాంటి ప్రాంతంలోనో ఇతరత్ర కొద్దిగా ముంపుకు గురై నష్టం జరిగి ఉండొచ్చు, దాదాపు పదివేల కోట్లు. కానీ కొన్ని లక్షల కోట్ల వరి ధాన్యానికి, పత్తి పంటకు సంబంధించిన ఉపయోగపడే వర్షాలనే మాట ఈ సందర్భంగా మనం చేస్తాము. వాటి వల్ల సరైన సమయంలో నీళ్లు అందాల్సిన సమయంలో.